హాయ్ ఫ్రెండ్స్, మాకైతే నిన్నటి నుంచి వర్షాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వాళ్ళనైతే కాఫీ తాగి పంపించిన, నేనైతే గొర్రెల కాడున్నా. నిన్న 4 గంటల నుంచే షురువు అయింది. ఇంకా రాత్రి అయితే 1 గంటకి అట్లా స్టాప్ అయిందనమాట. ఇంకా మాకైతే పొద్దున అయినట్లే. ఇంకా బాగా వస్తే గిన మన గొర్రెలకైతే ఇంకా మేత ఏమి ఎదారు ఉండదు, మన తోటల పక్కలోనే మేపుకోవచ్చు అనమాట. ఇంకా రాత్రి అయితే చాలా వర్షం వచ్చింది కాబట్టి పట్ట తెచ్చుకొని ఇంటికాడ అయితే మంచానికైతే వేసుకున్నాము. మంచానికి బాగుండేటట్ల మనకి వాన వస్తే గిన ఇంకా మనకి ఇబ్బంది లేకుండా కడ్డీలు అయితే బాతిచ్చినాం కదా, చూసినారు కదా. నేనైతే మీకు ముందు వీడియోలోనే పంపించిన అదైతే. ఇంకా మామూలు పనుకునేకైతే తంతి వైర్ అయితే అస్సలు సరిపోదు కాబట్టి గొర్రెల కాడ మేకలు, గొర్రెలు, గొర్రె పిల్లలు, కుక్కలు అన్నీ మంచాల మీద కూడా పనుకుంటా ఉంటాయి కాబట్టి డ్రిప్ వైర్ అయితే అల్లుకున్నాము. డ్రిప్ కొంచెం ఒత్తుకుంటుంది, ఒత్తుకున్నా పర్వాలేదు, బాగా అయితే ఉంటుంది అనమాట. మనకి చాలా రోజులైతే వస్తుంది కాబట్టి ఇంకా డ్రిప్ వైర్ అయితే అల్లుకున్నాము. ఇంక గొర్రెలు అయితే పనుకున్నాయి, బయటకు అయితే ఇడిచినాము. రప్పం అయితే అంతా పేడ అంతా గలీజ్ అయిపోయి ఉంటుంది కాబట్టి ఇంకా బయటకైతే ఇడిచినాము. బయటికి ఇడిచి ఇంకా పక్క తోటలోకి పోతాయని మనం ఉండాలి కదా ఆడైతే. నేనైతే గొర్రెల కాడ అయితే ఉన్నాను ఈరోజు. ఇంకా వర్షం వచ్చింది కాబట్టి ఈరోజు గొర్రెలు లేపేతలకే 10, 11 కూడా అవుతుంది. ఇంకా చల్లగా ఉంటుంది కాబట్టి మేత అయితే తినవు అనమాట అవైతే. ఇంకా ఎండ కాసినప్పుడే కదా తినేది. 10, 11 అవుతుంది పిల్లలేసి. ఈరోజు అయితే మన ఇంట్లో ముద్ద, అన్నము, చింతాకు పప్పు. గొర్రెలకైతే మామూలుగా చింతాకు పప్పు వేసుకొని పోతాం అనమాట. ఇంకా పిల్లల రప్పం అయితే అస్సలు నూకలేదు ఈరోజు. వర్షం వచ్చింది కాబట్టి చిత్తడి చిత్తడిగా చూడండి రప్పంలో ఎట్లుందో, యాపాకు కొమ్ములు అయితే అన్నీ అట్లే ఉన్నాయి. సాయంకాలం అయితే నూకేద్దాం. ఇప్పుడైతే పిల్లల్ని అట్లే వేద్దాం అనుకున్నాం, నూకేకైతే కాదు, నీళ్ళు కూడా నిలబడినాయి చూడండి. ఇంకా పేపర్ లేకైతే టమాటా పెడదాం అనుకుంటే గొర్రెలు అన్నీ వచ్చి తొక్కుతాయి అనమాట. పేపర్ కూడా చాలా గలీజ్ అయిపోయింది.